నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, ఎమ్మెల్సీ కవితక్క ఒంటరిగా ప్రెస్ మీట్ పెడుతుంది ఈ మధ్య కాలంలో. రాజకీయం నేర్పిన నాన్నకు లేదా అండగా ఉన్న అన్నయ్యకు వెన్నుపోటు పొడుస్తుందేమో అని అనుకుంటున్నారు. కాంగ్రెస్తో చేతులు కలిపిందేమో అనుకుంటున్నారు. అలాగే రీసెంట్గా ఎరుక జోష్యం చెప్పించుకొని నేనే సీఎం అవ్వాలి అని అంటున్నారు, లేదా మా సారే సీఎం అవ్వాలి అని అంటున్నారు. అసలు సీఎం అవ్వాలి అని అనుకుంటున్నారా? వాళ్ళ నాన్నగారికి వెన్నుపోటు పొడవాలనుకుంటున్నారా? దానికోసం మీరు ఏం చెప్తారు గురుగారు?
కేసీఆర్ గారి కుటుంబంతో నాకు ఒక 25 సంవత్సరాల అనుబంధం ఉంది. కేసీఆర్ గారు మా గురువు గారు కూడా. ఆయన తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వెళ్తే అంత సింపుల్ పర్సన్ ఆయన. ఎవ్వరు చెప్పినా సరే వింటాడు ఆయన. అంత మంచి మనిషి అండ్ అపర చాణక్యుడు.
మళ్ళీ పొలిటికల్ జోషం చెప్పే వాళ్ళేమో కవితకు చెక్ పెట్టేస్తుంది మళ్ళీ ఉగాది వరకు అని అంటున్నారు. ఏమంటారు మీరు దానికోసం?
చెబుతాను ముందు ఆ జోష్యాల ముందు వీళ్ళ గురించి చెప్పాలి కదా.
అవునవును, తప్పకుండా.
ఇప్పుడు కేసీఆర్ గారు ఆయన తెలివితేటల ముందు వీళ్ళందరూ ఎంతమ్మా.
అవును.
ఆయన వీళ్ళ ఫ్రెండా? సోనియా గాంధీ చేత తెలంగాణ తెప్పించి సోనియా గాంధీనే పక్కన పెట్టేసిన వ్యక్తి ఆయన.
అవును గురుగారు.
ప్రొఫెసర్ కోదండరామ్ ఉన్నాడు. ప్రొఫెసర్ కోదండరామ్ గారు అప్పుడు అంత ఉస్మానియా స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. మరి ఎందుకు ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఒక పోస్టులోకి రాలేకపోయారు అని వద్దనుకున్నారు. లేకపోతే ఆ కోరికకు మించి అడుగుంటారు పోస్టు అని ఏయో వాదనలు వినబడతా ఉంటాయి కదా. మొత్తం మీద ఏదైతేనేమి ఆయనకు చెక్ పెట్టారా అక్కడ కోదండరామ్ గారికి? ఉస్మానియా స్టూడెంట్స్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారా?
అవును
ఆ తర్వాత ఎక్కడైతే ఎవరినైతే ఎక్కడ సోనియా గాంధీని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. ఎవరైనా మాట్లాడగలిగారా? తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చారు, అంత కంటిన్యూస్గా పరిపాలన చేశారు. ఆయన స్పీచ్ వింటేనే జోష్ వచ్చేస్తుంది.
అవును గురుగారు.
2 సార్లు అంత అంత ఇదిగా గెలిచిన వ్యక్తి ఆయన. అలాగే కేటీఆర్ గారు మేధావి, మనందరికీ తెలుసు, and intelligent speaker, good speaker. అయితే వీళ్ళ కేటీఆర్ గారి కంటే కూడా వరాషియస్ స్పీకర్, అద్భుతమైనటువంటి గుడ్ ఆరేటర్ ఎవరు? కవితక్క. ఆమె విఎన్ఆర్ కాలేజీలో చదివినప్పటి నుంచి మాకు తెలుసు, విన్నావా? అందువలన కవితక్క వాళ్ళ నాన్నగారిని కాదని వాళ్ళ తమ్ముడిని కాదని ఏం చేయదు. ఎందుకంటే తనకి వెరీ వెరీ ఇంటెలిజెంట్. వాళ్ళ ఫాదర్కు ఉన్న
అంటే ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏదైనా సభ నిర్మించినా కూడా తిను ఇన్వాల్వ్మెంట్ లేదు అని విమర్శలు వినిపిస్తున్నాయి.
ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అంత ఫూలిష్ కాదు కవిత. ఎలాగంటే ఆమె కోరికలు అందరికీ ఉండొచ్చు, సీఎం అవ్వాలని ఉండొచ్చు, పిఎం అవ్వాలని ఉండొచ్చు, లేకపోతే ఎమ్మెల్యే అవ్వాలని ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు. కానీ ఉండడం వేరు, ఎగ్జిక్యూషన్ వేరు. ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు, మరి షర్మిల గారు పార్టీ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నారు, జగన్ గారిని ఇచ్చేసి మళ్ళీ దాంట్లో విలీనం చేసి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇలా ఈక్వేషన్స్ ఉంటాయి. అయితే కవితది అదేం కాదు. అండ్ తనంత బేస్లెస్గా స్టెప్స్ వేయదు. ఒకవేళ బీజేపీ పార్టీలోకి వెళ్ళడానికి ఏమన్నా అవకాశాలు ఏమన్నా ఉండొచ్చు. ఎలా అంటే రన్నింగ్ గవర్నమెంట్ కాబట్టి అక్కడ బీజేపీ కాబట్టి వాళ్ళతో టైఅప్ అనేది పెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్కి వ్యతిరేకంగా తను వెళ్ళదు.
హ్మ్.
అంతేగాని వాళ్ళ ఫాదర్ని వాళ్ళ బ్రదర్ని వీళ్ళకే గవర్నమెంట్ లేదు, వీళ్ళకే అధికారం లేదు, ఇంక వీళ్ళతో చీల్చి ఆమె వేరే పార్టీ పెట్టి మళ్ళీ చీల్చి ఇవన్నీ జరిగేవి కాదు. ఇక జ్యోతిష్యాలు అంటావా, ఎరకల జ్యోతిష్యం కాదు, ఏ జ్యోతిష్యం అయినా సరే వాళ్ళు సీఎం అవుతారు, పిఎం అవుతారు అందరూ చెప్తారు.
హ్మ్.
అయితే అయిపోతారా? ఏకంగా రాజశ్యామల హోమం చేసేస్తే నువ్వు సీఎం అయిపోతావు అని జగన్కి ఎక్కిచ్చారు, నువ్వు సీఎం అయిపోతావు అని చంద్రబాబు నాయుడుకి ఎక్కిచ్చారు, కేసీఆర్కి ఎక్కిచ్చారు.
<chuckles> హ్మ్.
కేసీఆర్ జగన్ ఇద్దరు ఓడిపోయారు ఈ రాజశ్యామల హోమంతో. ఆయన మాత్రం చంద్రబాబు నాయుడు అప్పుడు చేసినప్పుడు ఆయన ఓడిపోయాడు. అంటే హోమాల వల్ల వీటి వల్ల కాదు, ప్రజలకి మంచి పని చేయాలా, ప్రజల హృదయంలో స్థానం సంపాదించాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని మీరు క్రిమినల్ గాళ్ళు, వీళ్ళ క్యారెక్టర్ మంచిది కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు అన్నప్పుడు జగన్ గవర్నమెంట్లో కొంతమంది నోటి దోలతో అందరినీ తిట్టిపడేసి కృష్ణ కొడాలి నాని ఇలాంటి వాళ్ళందరూ ఏమైపోయారు, వంశీ వీళ్ళంతా కూడా ఓడిపోయారు కంప్లీట్గా.
హ్మ్.
సో ప్రజలు ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో ప్రెస్ కాన్ఫరెన్స్లు ఊరికనే పెడతారు, because lime లైట్లోకి రావాలి. మళ్ళా ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తేనే కదా డౌన్లో ఉన్నప్పుడు, లూప్ లైన్లో ఉన్నప్పుడు మళ్ళీ బయటకు వచ్చి ప్రజల్లోకి వస్తూ ఉండాలి.
హ్మ్.
ఆడపిల్ల కాబట్టి, ఎండాకాలం కాబట్టి ప్రజల్లో తిరగలేదు కాబట్టి ప్రెస్ మీట్లు పెడతారు. అందువలన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెట్టేవారు కదా వీడియో కాన్ఫరెన్సెస్, ఇవన్నీ ఇలా పెడతారు, ఇవన్నీ కామన్. కానీ నాకు తెలిసైతే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఆమె కేసీఆర్ గారితో విభేదించి వెళ్ళదు. అలాగే వాళ్ళ హస్బెండ్ గురించి కూడా నాకు తెలుసు, అనిల్ వాళ్ళు ఏం అలా చేయరు. అలాగే ఈయన కూడా కేటీఆర్కి వ్యతిరేకంగా వాళ్ళు ఏం వెళ్ళరు, ఏవో చెప్తూ ఉంటారు, ఊహాగానాలు ఉంటాయి. అండ్ ఇక పొలిటికల్ జోషులు చెప్పారంటున్నాం. పొలిటికల్ జోషులు చెప్పడానికి ఆమె విఎన్ఆర్ కాలేజీలో చదివింది. ఆమె డేట్ ఆఫ్ బర్త్ వీళ్ళకి తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి విఎన్ఆర్ కాలేజీ రికార్డ్స్ వీళ్ళు ఇస్తారా? ఆ కాలేజీ రికార్డ్స్ ఇవ్వాలి, నోటికి వచ్చినట్టు ఏదో అజంప్షన్ చేసి చెప్తారనమాట.
హ్మ్.
So she will become definitely, ఆమెకు అధికార యోగం ఉంది, ఆమె చేసింది ఆల్రెడీ, ఎమ్మెల్సీగా చేశారు. And she a helping women. ఎంతోమందికి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా అడిగిన వాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఎవరైనా సరే హెల్ప్ చేయము అని అనరు. ఇప్పుడు రోజా గారైనా, kavitha గారైనా, షర్మిల గారైనా వీళ్ళంతా కూడా మన మనుషులు, మనం చూస్తున్నాం.
అంటే కవితక్క నేనే నెక్స్ట్ సీఎం అని కూడా అంటున్నారంట కదా!
ఎవ్వరే ఆవిడేం అనరు.
హ్మ్.
ఆవిడ ఇంజనీరింగ్లో చేసి విఎన్ఆర్ కాలేజీలో మెరిట్ స్టూడెంట్, ఆమె మాస్టర్స్ చేసింది. And she's a superb student. ఆమె నా శిష్యురాలు ఆమె.
ఎట్టి పరిస్థితుల్లో ఆమె ప్రతి స్టెప్పు వెరీ ఇంటలెక్చువల్గా ఉంటుంది. షర్మిల, కవిత, ఉపాసన గారు, నారా బ్రాహ్మణి వీళ్ళంతా నా స్టూడెంట్స్ అమ్మా. వీళ్ళంతా తెలివితేటలుగా చేస్తారు, మంచి పిల్లర్స్ వీళ్ళంతా అన్న. మరి వీళ్ళు వేసే ప్రతి స్టెప్పు ఆలోచనాత్మకంగా వేస్తారు. అందువలన ప్రజలు అనుకోవడం తప్పేం లేదు అనుకోవచ్చు, కానీ అలాంటిది ఏం కాదు, అంత ఫూలిష్ కాదు వీళ్ళు. They are very intelligent. And ఒకవేళ ఆమె ఏమైనా కేసుల్లో ఉంది కాబట్టి ఆ కేసుల నుంచి ఏమైనా బయటపడాలి అనుకుంటే బీజేపీ గవర్నమెంట్తో కోయలేషన్ ఉంటే తప్పే ఉంది. ఏ గవర్నమెంట్కి అనుకూలంగా ఆ గవర్నమెంట్ ఉండాలి.
అంటే ఇప్పుడున్న ప్రజల్లో డౌట్ ఏంటంటే కవితక్క ఏ ప్రెస్ మీట్కి రావట్లేదు, వీళ్ళిద్దరు అంటే కేసీఆర్కి లేదా కవితకి ఏమైనా గొడవలు జరుగుండొచ్చా, నిజంగానే కవితక్క వేరే పార్టీ పెట్టబోతుందా అని విమర్శలు వినిపిస్తున్నాయి.
ఎక్కడా కూడా ఫాదర్కి డాటర్కి గొడవలు రావమ్మా. అండ్ ఫాదర్ మాట డాటర్ ఏమీ కాదందు. కేసీఆర్ అంటే ఏంటి, ఒక లెజెండ్ అమ్మా, ఆయన ఒక మేధావి. సోనియా గాంధీనే తొక్కిపడేసిన ఆయన, ఆయన ముందు వెళ్ళి తాతకి దగ్గులు నేర్పుతున్నట్టు చిన్న చిన్న పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తొక్కి పారేస్తాడు. అసలు కవిత అలా చేయదు. వాళ్ళ ఫాదర్ టాకింగ్ పవర్, వాళ్ళ ఫాదర్ ఆలోచన, వాళ్ళ ఫాదర్ ఇది అన్నీ వస్తాయి. కేవలం ఏదో ఎరకల జ్యోతిషం చెప్పుకుని నువ్వు సీఎం అయిపోతావు అంటే దాన్ని బట్టి అది బేస్ చేసేసుకొని పార్టీని విడగొట్టేయడం ఇలాంటి ఫూలిష్ పనులు చేయదు. చేసి విడగొట్టిందంటే ఓట్లు పోతాయి కదా నెక్స్ట్ ఎలక్షన్కి, బీఆర్ఎస్ గవర్నమెంట్కి లాస్ కదా. సో ఈక్వేషన్స్ మారుతూ ఉంటాయి.
మళ్ళీ కాంగ్రెస్లో చేతులు ఏమైనా కలిపిందా అని అనుకుంటున్నారు?
ఏం కలపరు. కాంగ్రెస్ అంటే ఇప్పుడు అధికార పార్టీ, ఇక్కడ ఆమెకు సెంట్రల్ గవర్నమెంట్లో అక్కడ కేసులు ఈడీలో. సో అక్కడ బీజేపీ ఉండగా ఇక్కడ కాంగ్రెస్ ఏం చేస్తుంది? అయినా సమష్టిగా చెయ్యాలి. కాంగ్రెస్ పార్టీతో చేతులు కలపడం అని కాదు, కాంగ్రెస్ పార్టీతోనూ government, ruling government Congress party కాబట్టి వీళ్ళకే అనుకూలంగా ఉండాలా, అక్కడ బీజేపీ గవర్నమెంట్కి అనుకూలంగా ఉండాలి, అందరూ ఉండాలా, అన్ని పార్టీలు, ప్రజలు. అంతేగాని పార్టీ డిఫరెంట్, బీఆర్ఎస్ డిఫరెంట్. అది రేపు ఎలక్షన్లో మళ్ళీ పోటీలు చేసుకుని ఎవరు గెలవడం అన్నది కాదు. ఉన్నటువంటి గవర్నమెంట్కి ఓడిపోయిన ఎమ్మెల్యేలు కానీ ఓడిపోయిన ఎంపీలు కానీ అందరూ కష్టపడి సమర్థవంతంగా కలిసి చేస్తేనే మనకి గవర్నెన్స్ మంచిగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాంగ్రెస్ పార్టీలో కలవడం ఏమిటి, కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ చేస్తుంది, రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా వీళ్ళు ఉండి తీరాలి. కేటీఆర్ ఉండాలా, కేసీఆర్ ఉండాలా, కవిత ఉండాలా, మనందరం ఉండాలా, నువ్వు ఉండాలా, నేను ఉండాలా, అందరూ ఉండాలా. అంతేగాని రేవంత్ రెడ్డికి ఎవరు సపోర్ట్ చేస్తారు మరి? ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్, అక్కడ మోడీ గారిది రూలింగ్ గవర్నమెంట్, అక్కడ ఆయనకు సపోర్ట్ చేయాలా? కాబట్టి కదా పాకిస్తాన్ వారంతా బ్రహ్మాండంగా చేసి వచ్చాం మనం. రూలింగ్ గవర్నమెంట్ లేనప్పుడు మనం కాంగ్రెస్లో ఉంటామంటే ఎట్లా? అక్కడ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారికే పవర్ లేదు. So all the political parties ఇవన్నీ డర్టీ పాలిటిక్స్ పక్కన పెట్టి గవర్నెన్స్, గుడ్ గవర్నెన్స్ని ఇచ్చి మంచి పరిపాలన ఇచ్చి ప్రజలకు మంచి పనులు చేయాలని అనుకున్నప్పుడు గెలుస్తారు, లేకపోతే సమాధి కట్టేస్తారు. ఆల్రెడీ కట్టిపడేశారు అందరికీ.
అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో కవితక్క నామినేషన్ వేస్తుంది అంటారా సీఎంగా?
వేసుకోవచ్చమ్మా, ఏ కూడా సీఎం కింద ఆమెకేం అవసరం, మామూలు ఎమ్మెల్యే కింద నుంచి ఉంటుంది, లేదా ఎంపీల కింద నుంచి ఉంటుంది. ఏదైతేనేమి వాళ్ళు గెలుస్తుంది, డౌట్ లేదు. ఆమెకున్న ప్రజాబలం ఆమెకు ఉంటుంది.
అవును.
మరి గెలిచినప్పుడు ఆమె వర్గం వరకు ఉంటుంది. అదే సీఎం ఎలా అయిపోద్ది? ఇప్పుడు మొత్తం మెజారిటీ రావాలి కదా, మెజారిటీ రావాలా, ఆమెను ఎన్నుకోవాలా వీళ్ళంతా, ఇదంతా తతంగం ఉంటుంది.
అవును.
అండ్ మహిళ ఆమె బతుకమ్మ పండుగ పేరుతో ఎంత ఉద్యమాన్ని తీసుకెళ్ళింది, తెలంగాణ నాయకురాలు ఆమె, తెలంగాణ ఉద్యమానికి ఊపిరామె.
అవును గురుగారు. అవును.
కాబట్టి అవన్నీ మర్చిపోరు, కేసీఆర్ గారు మర్చిపోరు, కేటీ గారు మర్చిపోరు. అంటే ఇప్పుడు ఏంటి క్లాష్ ఏంటి ఇప్పుడు? ఇంకా మన కేసీఆర్ ఇంకా బతికుండగా అప్పుడే సీఎం పోస్టు కేటీఆర్కా లేకపోతే కవితకా? అసలే రేవంత్ రెడ్డి ఏమైపోవాలి అసలు మధ్యలో ఉన్న ఆయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి రేపు మళ్ళీ రాడని గ్యారంటీ ఏంటి?
అవును.
లేకపోతే బీజేపీ పార్టీ స్ట్రాంగ్ అయ్యి వాళ్ళు రారని గ్యారంటీ ఏంటి?
అంటే వీళ్ళందరూ ఫిక్స్ అయిపోయారు రేవంత్ రెడ్డి రాడు ఇంకా అని.
ఎందుకు రాడు? అట్లా అనుకోకూడదు. రేవంత్ రెడ్డి ఇప్పుడు it's a good politician. ఆయన ఎవరినన్నా ఇబ్బంది పెడుతున్నాడా? బిల్డింగ్లు పడగొట్టాడు.
అంటే రేవంత్ రెడ్డి అధికారంలో ఉండగానే వీళ్ళు నేను సీఎం అంటే నేను సీఎం అని పోటీ పడుతున్నారు.
పోటీ పడితే నవ్వుకుంటాడు ఆయన. ప్రజలు చాలా డేంజర్గా వాళ్ళు అనమాట. ప్రజలు ఎవరికి వేస్తారో ఓట్లు ఎవరికి తెలియదు అనమాట.
అవును.
ఇదేమన్నా కాంపిటేటివ్ ఎగ్జామా? ఎవరు కష్టపడి రాస్తే వాళ్ళకి వస్తుంది. ఇది అలా ప్రజలది అలా ఉండదు. అప్పటికప్పుడే మంచి అంటారు, అప్పటికప్పుడే తిడతారు.
అవును.
కాబట్టి పొలిటీషియన్స్ పొలిటికల్ జ్యోతిష్యంలో లేదు, ఏమీ లేదు. ఈ పొలిటీషియన్స్ మనం కూడా చెప్పాము జాతకం, జగన్ గెలుస్తాడని చెప్పాను, ఓడిపోయాడు. ఎందుకని మరి చెప్పాలి, మరి తప్పదు. అలాగే వేరే ఛానల్లో పవన్ కళ్యాణ్ గెలిచాడు, చిరంజీవి గెలుస్తాడని చెప్పాలి, గెలిచారు అక్కడ. ఆ ఛానల్లో గెలిచారు, ఈ ఛానల్లో ఓడిపోయారు. ఎందువలన అంటే because we have to see many factors. ఆ ఛానల్ సపోర్టింగ్ ఇచ్చేది ఎవరు, ఈ ఛానల్కి సపోర్టింగ్ ఇచ్చేది ఎవరు, ముందు ఛానల్ అంటూ ఉండాలి. ఇలాంటి ఈక్వేషన్స్ ఉంటాయి మనకి. తర్వాత దాన్ని ఏమంటారు, కెమెరామెన్లకు జీతాలు ఎవరు ఇస్తారు, యాంకర్లకు జీతాలు వీళ్ళు ఇస్తారా ప్రజలు? ఒక రూపాయి ఎవరు విమర్శలు మాత్రం చేస్తారు.
లేదు.
ఒక పార్టీ పెట్టాలంటే కవిత ఇష్టము, ఆమె వేరేగా పార్టీ పెట్టుకోవచ్చు, వేరేగా చేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే ఉండొచ్చు, కాంగ్రెస్లోకి వెళ్ళొచ్చు, బీజేపీలోకి వెళ్ళొచ్చు. ఆమె అంతే, సీఎం అయ్యే హక్కు ఎవరికైనా ఉంది, ఆ ఆశ ఎవరికైనా ఉంటుంది. నేనేమంటున్నానంటే ఆమె జాతకాలు గీతకాలు పక్కన పెట్టేసేయండి. She's a good lady. వాళ్ళ ఫాదర్కి వ్యతిరేకంగా వెళ్ళదు, because she's an intelligent lady. ఆమె ఎలా చదివేదో మార్క్స్ నాకు తెలుసు, విఎన్ఆర్ కాలేజ్ చెప్పాను కదా నేను ఇక్కడ చదివిందని, BTech engineering. And she's a minister's daughter. అప్పుడే ఆమె పొలిటీషియన్ డాటర్. ఆమె బై బర్త్ పాలిటిక్స్ తెలుసు ఆమెకి. ఏ స్టెప్ ఎప్పుడు వేయాలి, ఏ స్టెప్ ఎప్పుడు విత్డ్రా చేయాలి, కేసీఆర్ కంటే ఎక్కువ బాగా తెలుసు కవితకే. కేటీఆర్ అన్నా అమాయకుడే పాపం. Kavitha is very very intelligent. అసలు ఆడపిల్లలకి తెలివితేటలు చాలా ఉంటాయి అన్నమాట.
మీరందరూ చాలా తెలివైన వాళ్ళు, మగవాళ్ళే అమాయకులు పాపం. కాబట్టి కవిత అలాంటి ఫూలిష్ స్టెప్స్ వేసుకోదు. అవన్నీ కూడా ప్రెస్ మీటింగ్ సరదాగా పెట్టుకుంటారు, చేసుకుంటారు, అండ్ అందరితో కోఆర్డినేషన్ చేస్తారు, మాట్లాడతారు. కానీ but she will take a very wise decision and డెఫినెట్గా ఆమె గెలుస్తుంది కూడా. ఎందువలనంటే ఆమె సానుభూతి ఉంది, ఆమె ప్రజలకు మంచి చేసింది కూడా. ఈ స్కాములు గేములు అవన్నీ పక్కన పడేసేయండి, ఏది ఇవన్నీ కూడా లెక్కర్ స్కాములు అవన్నీ జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ ప్రజలకు కామన్ మ్యాన్కి నువ్వు హెల్ప్ చేసావా లేదా ఊరికి, అది చూస్తాం.
అవును.
నిజామాబాద్ ఎంపీగా ఉన్నప్పుడు ఆమె చేసింది ఆమె, ఓకే, అది నేను నా కళ్ళతో చూశాను పేదవాళ్ళకి వచ్చినప్పుడు. So in that way everyone will do, that's what I'm saying. వాళ్ళు బాగా చేసినప్పుడు she's an intellectual, she's an educated lady, not like vague steps వేయడానికి కేసీఆరే సరిపోడు ఆమె తెలివితేటల ముందు. ఎవరైనా అంతే, కూతురు ముందు తల్లి తండ్రి సరిపోడు. ఆమె నుంచి వచ్చిన ప్రజెంట్ జనరేషన్, ప్రజెంట్ ట్రెండ్ తెలిసినటువంటి వ్యక్తి. ఏమైనా అభ్యంతరం ఉంటే కేటీఆర్కి ఉండాలి, అరే మా అక్క సీఎం పోస్ట్ దొబ్బేస్తున్నామో నా పరిస్థితి ఏంటని ఆయనకు ఉండాలి. కానీ ప్రజలకి అందుకే ఎందుకంటే మీటింగ్లు పెట్టుకోవడానికి. And KTR is a very decent person and రెండోది వెరీ ఇంటెలిజెంట్ పర్సన్. అండ్ అసలు రేవంత్ రెడ్డి వదిలితే కదమ్మా తల్లి, రేవంత్ రెడ్డి పరిపాలన ఇంకా బాగా చేస్తాడు. ఆయన పిచ్చోడు అనుకుంటున్నా అండి రేవంత్ రెడ్డి గారు, ఆయన పరిపాలన అద్భుతంగా చేస్తాడు.
అంటే రేవంత్ రెడ్డి రాడు అని ఫిక్స్ అయ్యారు కదా, నెక్స్ట్ బీఆర్ఎస్ఏ అంటున్నారు కదా.
ఎవరు చెప్పారు, ఎవరు ఫిక్స్ చేశారు, ఎవరు ఇది? లాస్ట్ వరకు ఆడవాళ్ళందరూ ఓట్లేసేస్తారు, బస్సుల్లో వెళ్తున్నారు, ఊరుకుంటారా? ఆడవాళ్ళందరూ అడగమని సర్వే చేయించు. ఆడవాళ్ళంతా అవన్నీ గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన చీరలు, బతుకమ్మ పండగలు అవన్నీ మర్చిపోతారు. రేవంత్ రెడ్డి గారు బస్సు స్కీమ్ పెట్టారు, తిట్టుకున్నా ఏం చేసినా వేసేస్తారు. ఏమన్నా అంటే కండక్టర్లు, లేడీ కండక్టర్లు వేయరేమో, ట్రావెల్ చేసిన వాళ్ళు వేసేస్తారు, గ్యాసులు తీసుకున్న వాళ్ళు వేసేస్తారు. అండ్ నెక్స్ట్ రెండవది ఆయన రోడ్లు వేయాలి, మళ్ళీ జగన్ చేసిన రాంగ్ స్టెప్స్ వేయకూడదు. So in that way Revanth Reddy గారి జాతకం కూడా చాలా బాగుంది. ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్ గవర్నమెంట్ చేస్తాడు. నెక్స్ట్ టైం మళ్ళీ ఆయన రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏం పిచ్చి పార్టీ కాదు, నేషనల్ పార్టీస్ అవి. నేషనల్ పార్టీస్ ప్లేస్ ఎవరు కూడా అర్థం కాదు. రీజనల్ పార్టీస్కి అంత అంచనా అందదు నేషనల్ పార్టీస్.
ఓకే గురుగారు, thank you.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.